Telugu రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా AP కి మీరు ప్రస్తావించినట్టు చంద్రబాబు లేకపోతే ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం సంబంధించిన పరిస్థితిని ఊహించలేము. అలాంటి నేపథ్యంలో ప్రత్యేక హోదా కానీ, విభజన హామీలు కానీ ఇప్పుడు నెరవేర్చుకునే అవకాశం ఉందా? స్టీల్ ప్లాంట్ను కానీ నిలబెట్టుకోవడం కానీ ఇలాంటి కీలకమైన అంశాల్లో అంత దూకుడుగా చంద్రబాబు వ్యవహరిస్తాడా? ఆ అవకాశం Modi ప్రభుత్వం ఇస్తుందా? BJP ప్రభుత్వం ఎట్లా ఉండబోతుంది?
అంటే మొదటిది ఏంటంటే ఇప్పటి వరకు వామపక్షాలుగా సిపిఎంగా మేము ఆలోచించేది, ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లోకి BJP మతోన్మాద శక్తులు చొచ్చుకుపోవాలని చాలా ప్రయత్నాలు చేసిన ఇప్పటి వరకు జయప్రదం కాల. అది వామపక్షాల కృషి కీలకంగా ఉంది. వామపక్షాలే కాకుండా ఏదో ఒక రకమైన కారణం మూలంగా అటు జగన్, ఇటు తెలుగుదేశం కానీ, అటు వైఎస్ఆర్పి కానీ, గతంలో కాంగ్రెస్ కానీ, మొత్తం మీద రకరకాల కారణాలతోటి దాన్ని లోపలికి రాకుండా ఇప్పటి వరకు నిలవరించగలిగాం. ఇప్పుడు ఏకంగా ఎన్డీఏని ఏర్పాటు చేసి ఆ ఎన్డీఏలో భాగస్వామిగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ అనడం మానేశారు. ఎన్డీఏ అని చెప్పడం, ఎన్డీఏ అంటే BJP ట్రేడ్ మార్క్ తప్ప తెలుగుదేశం ట్రేడ్ మార్క్ ఎగిరిపోయింది. ఆ రకంగా తమ ట్రేడ్ మార్కుల్ని వదిలేసి BJP ట్రేడ్ మార్కులో చేరిపోయిన పరిస్థితి ఒక దురదృష్టకరమైన పరిస్థితి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి పట్టింది. దాని నుంచి ఈ బలాన్ని, వీళ్ళు ఇచ్చిన బలాన్ని ఆసరాగా చేసుకుని ఒక కాళ్ళు పెట్టి ఇక్కడ బలపడాలనే ప్రయత్నం చేస్తుంది. అది ఒక రాజకీయమైన ప్రమాదం. ఇక రెండవ విషయం ఏంటంటే ఆ రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబు నాయుడు మొదట ఉన్నప్పుడు అది సక్రమంగా చేయలేదు. జగన్ వచ్చి మరింకా అధ్వానం చేశాడు. ఇప్పుడు ఆ రాష్ట్ర అభివృద్ధిని పెద్ద మ్యాండేట్ ఈరోజు ప్రజలు చంద్రబాబు నాయుడుకి ఇచ్చారు. ఈ మ్యాండేట్ను ఉపయోగించుకొని రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తారా లేదా అనేది ఇప్పుడు ముఖ్యమైన అంశంగా ఉంది. ఒకటి మాత్రం జరగవచ్చు, ఎందుకంటే ప్రజలు గట్టి తీర్పు ఇచ్చారు రాజధాని అమరావతిలో ఉండాలని. అలాగే విశాఖపట్నం మాకు కావాలని చెప్పేసి అక్కడేమి ప్రజలు గట్టిగా దాని ప్రాతిపదికమేమి అక్కడ తీర్పు, అక్కడ కూడా తెలుగుదేశంనే గెలిపించారు. కాబట్టి ఏ నిరాఘాటంకంగా స్పష్టమైన పద్ధతిలో అక్కడ రాజధాని నిర్మించవచ్చు. కానీ మళ్ళీ రాబోయే కాలంలో ఇంకోరెవరో గెలిచి ఇంకోరెవరో కెలకకుండా ఒక పటిష్టమైన చట్టబద్ధమైన పద్ధతిలో దానికి తీసేయాల్సి ఉంది. దీనికి కేంద్రమో లేకపోతే ఇంకోరో అడ్డం పడకుండా ఉండొచ్చు. అది కొంత ఈ ఎన్నికల తర్వాత జరిగే ఒక మేలు అది ఉంది. ఇక అంతకుమించి ఈరోజు Modi స్పెషల్ స్టేటస్ ఉందనుకోండి, గతంలో చాలా ఫెరోషియస్గా ఫైనాన్స్ కమిషన్ చెప్పింది ఇచ్చే సమస్య లేదు అని చెప్పేసి స్పష్టం చేసిన తర్వాత అందరూ సర్దుకొని చంద్రబాబు నాయుడు కూడా బహిరంగంగా అది రాకపోయినా మనకు ఉపయోగం వేరే పద్ధతిలో ఉపయోగపడొద్దులే అని చెప్పేసి ఆయన మొదటిసారి చెప్పాడు. కాబట్టి ఈ ప్రజల కన్జంప్షన్ కోసం, ప్రజలను కొద్దిగా భ్రమపెట్టడం కోసం, నొప్పించకుండా ఉండేదానికోసం ఈ స్పెషల్ స్టేటస్ గురించి కొంతకాలం మాట్లాడతారు. అంతకన్నా మించి దాని వరిగే ఇదేమీ లేదు. లేదు ఆ స్పెషల్ స్టేటస్కి బదులు ఇదిగో ఇంకోటి ఏదైనా సాధించాం, ఒక ప్యాకేజ్ సాధించామని చెప్పేసి అట్లాంటిది ఏదైనా ఒక ప్రకటన చేయించేదానికి అట్లాంటి ఏమైనా ప్రయత్నాలు చేస్తారు. కానీ అంతకన్నా మించి ఈ ఎన్డీఏ సర్కార్లో తెలుగుదేశం చేరిన దానివల్ల రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ప్రత్యేకంగా ఒరుగుద్దని చెప్పేసి ఏమీ నేను అనుకోవడం లేదు. కానీ కేంద్ర ప్రభుత్వం చేసే తప్పుడు నిర్ణయాల ప్రభావం మాత్రం పూర్తిగా ఉంటుంది. ఇక ఆ రాష్ట్రాభివృద్ధికి సంబంధించిన ఏదైనా అంశం ముందుకు పోతే ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం యొక్క రాష్ట్రంలో ఉండే వనరులు ఆధారం మీద ఏం చేయగలిగితే దాన్ని బట్టి ముందుకు పోవాలి తప్ప కేంద్రం ఆ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి చాలా పెద్ద ఎత్తున వనరులు వినియోగించి చేస్తుందని చెప్పేసి నేను అనుకోవడం లేదు.
తెలంగాణలో కూడా 4 సీట్లున్న ఎంపీ కాస్త 8 అయినాయి. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ విభజన హామీలు 10 సంవత్సరాలు అయిపోయింది రాష్ట్రం విడిపోయి, విభజన హామీల మీద అఖిలపక్షం వేసుకొని ఢిల్లీకి పోతామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు. మరి అలాంటి ప్రయత్నం ఏమైనా జరిగే అవకాశం ఉందా? ఈ తెలంగాణ పరిస్థితి ఎట్లా ఉన్నాయి?
తెలంగాణలో ఆందోళనకరమైన విషయమే. 19% గత పార్లమెంట్ ఎన్నికల్లో 19% ఉన్న ఓట్లున్న BJP ఇప్పుడు 35%కి ఈరోజు అకస్మాత్తుగా పెరిగిపోయిందని చెప్పేసారంటే అది ఆందోళన. 4 సీట్ల నుంచి 8 సీట్లు పెరగడం కూడా ఆందోళనే. అందుట్లో ఒకటి 4000 ఓట్లతో ఓడిపోవడం అని చెప్పేసి ఇది ఇంకా ఆందోళన కలిగించే విషయం. ఈ ట్రెండ్కి ఇటు అధికారం ఉన్న కాంగ్రెస్, అంతకుముందు అధికారం చలాయించిన బీఆర్ఎస్, వీళ్ళు ఇద్దరు బాధ్యత వహించాలి. వీటి BJP కి వచ్చిన ఓట్లలో అత్యధిక భాగం బీఆర్ఎస్ నుంచి వచ్చింది. కాంగ్రెస్ నుంచి కూడా గణనీయంగా BJP కి పోయింది. ఏదో ఒకరి నుంచి పోయినాయి కాదు. మొత్తం 39 స్థానాలు ఈరోజు బీఆర్ఎస్కి ఉంటే 33 స్థానాల్లో అసెంబ్లీ స్థానాల్లో BJP మెజారిటీ. అసెంబ్లీలో 39 వాళ్ళు గెలిస్తే 33 స్థానాల్లో BJP కి మెజారిటీ వచ్చింది. అలాగే ఇప్పుడు 64 స్థానాలు వచ్చినాయి అని చెప్పేసి కాంగ్రెస్ మీసాలు మెలేస్తుంది. ఈ 64 స్థానాల్లో 15 అసెంబ్లీ సెగ్మెంట్స్లో BJP కి మెజారిటీ వచ్చింది. అంటే కాంగ్రెస్కి వచ్చిన ఓట్లు ఆ రకంగా, అంటే తమ పార్టీల వెనకున్న జనాన్ని నిలబెట్టి తమకు వేయించుకోవడం అనేది కాదు, తాము వ్యతిరేకిస్తున్న BJP వైపుకి మళ్లకుండా చూడటం ప్రభుత్వాలు. అందులో బీఆర్ఎస్ పాత్ర ఇంకా చాలా అన్యాయమైంది. వామపక్షాలని మునుగోడులో ఉపయోగించుకున్నారు. వామపక్షాలతోటి BJP కి వ్యతిరేకంగా పోరాటంలో వామపక్షాలను కలుపుకోలేదు. కలుపుకోకపోవడానికి ఒక ముఖ్యమైన కారణం ఏంటంటే, వామపక్షాలను కలుపుకున్నారంటే మీ సంగతి చూస్తామని చెప్పేసి బీఆర్ఎస్ని BJP బెదిరించి కూడా ఉండొచ్చు. అందుకని వామపక్షాలతోటి ఉంది. అదే వామపక్షాలతోటి కాంగ్రెస్ కూడా ఆ రకంగానే వ్యవహరించింది. వామపక్షాలతోటి సరైన పద్ధతిలో సయోధ్యగా పెద్ద ఉమ్మడి క్యాంపెయిన్ చేస్తే మహబూబ్నగర్ సీటు ఓడిపోవాల్సిన అవసరం లేదు. వామపక్షాలకి లక్షల ఓట్లు లేకపోవచ్చు, కానీ 4-5 వేలని ఓట్లను అటు ఇటు మార్చగలిగిన శక్తి ఉన్నది. అప్పటికీ వామపక్షాలు మద్దతు బహిరంగ ప్రకటించినాయి. కనీసం అనేక ఎక్కడో కొన్ని చోట్ల కొంతమంది వ్యక్తిగతమైన చొరవతోటి కొంతమంది ఎవరైనా వామపక్షాలతోటి సహకరించి ఓట్లు రాబట్టుకునే ప్రయత్నం చేశారు తప్ప మిగతా చోట్ల ఎక్కడా ఖాతరు చేయలేదు. కాబట్టి వామపక్షాలు సమకూర్చగలిగిన ఓట్ల కన్నా అది సృష్టించే ఒక రాజకీయ ఎజెండా ఉపయోగపడుద్ది. ఆ రూపంలో ఇక్కడ జరగలేదు కాబట్టి కొంత ఇక్కడ అదనంగా BJP కి లబ్ధి జరిగింది, లేకపోతే దాన్ని పరిమితం చేయగలిగి ఉండేవాళ్ళం. అది కాంగ్రెస్, టీఆర్ఎస్ ఇంకా పగడ్బందీగా ఉంటే ఇంకా ఎక్కువ చేయగలిగి ఉండేవాళ్ళం. ఇప్పుడు ఒక పార్టీ రాజకీయ ఉనికి ఏమవుద్దనే స్థితికి వచ్చేసింది. ఇంకో పార్టీ నిన్నగాక మొన్న అధికారానికి వచ్చి ఏం అధికారం చలాయించగలం, ఈ అధికారం ఉంచుకొని కూడా BJP ని నిలవరించలేకపోయామని చెప్పేసి ఆత్మశోధన చేసుకోవాల్సిన స్థితికి వాళ్ళు వచ్చారు. ఖర్గే గారు వాళ్ళ సిడబ్ల్యూసీలో ఉపన్యాసం చేశారు, మనం అధికారం లేని చోట ఎక్కువ గెలిచాం, మనం నిన్నగాక మొన్న అధికారం వచ్చిన రాష్ట్రాల్లో పరిస్థితి ఏమిటి, ఎట్లా అయిపోయాం, కర్ణాటక చూడండి, ఆంధ్ర, తెలంగాణ చూడండి అని చెప్పేసి ఆయన మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని ఇక్కడ సిపిఎం రాష్ట్ర కమిటీ స్పష్టంగా ఉన్నది. ఇక్కడ BJP కి వ్యతిరేకంగా ముఖ్యంగా ఈ మతోన్మాదం, BJP విజయాలు ఇప్పుడు ఉత్తర తెలంగాణలో, హైదరాబాద్లో జరిగినాయి, ఇంకా దక్షిణ తెలంగాణలో లేదు. ఒక రకంగా కమ్యూనిస్టుల యొక్క ప్రభావం బలంగా ఉంది దక్షిణ తెలంగాణలో కాబట్టి అక్కడ కమ్యూనిస్టుల ప్రభావం కానీ, కమ్యూనిస్టులు సృష్టించిన BJP భావజాలానికి వ్యతిరేకత కానీ అది కాంగ్రెస్కు ఉపయోగపడింది. అంతమేరకు అక్కడ నిలవరించగలిగింది. ఇప్పుడు వారు స్థిరపడిపోకుండా ఎలా ఈ భావాల్ని వెనక్కి కొట్టాలి అనేది ఒక ముఖ్యమైన అంశంగా ఉంది. దాని గురించి కూడా చర్చించాం. కొంత ఆలోచనలు, ప్రణాళికలు రూపొందించేదానికి అవకాశం ఉంది.
ఇది అఖిల పక్షాలని కలుపుకొని తెలంగాణ ఈ విభజన హక్కులను సాధించే అవకాశం ఆ వైపు సీఎం ప్రయత్నించే అవకాశం ఉందా? ఎట్లా ఉండాలి కాంగ్రెస్ పాత్ర తెలంగాణలో?
అంటే అది కాంగ్రెస్ చెప్పాల్సి ఉంది. కాంగ్రెస్ పార్టీ ఒకటి దాని రాజకీయ లక్ష్యం స్పష్టంగా ఉండాలి. ఈరోజు దేశంలో ప్రమాదమే కాదు, రాష్ట్రంలో ప్రమాదం వచ్చింది కాబట్టి మన దృష్టి అంతా, రాజకీయ దృష్టి అంతా BJP ఆలోచన ధోరణి బలహీనం చేయాలని చెప్పేసి అది దానికి బలంగా ఉందా లేదనేది మొదట తెలుసుకోవాలి. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రత్యర్థే, ఇప్పుడు కమ్యూనిస్టులు కూడా ప్రత్యర్థులు అనుకోవచ్చు. ఎవరు ప్రత్యర్థులైనా అందరికీ ప్రత్యర్థి BJP అనుకునే ధోరణి ఉండాలి. కాంగ్రెస్కి అట్లా ఉందా అంటే కొన్ని కొన్ని ప్రకటనలు కొన్ని కొన్ని చూస్తే అట్లా కనపట్లేదు. అది ఒకటి రావాలి. రెండవది ఏంటంటే BJP ఎటువంటి ఏ రకమైన నినాదాలని వాటిని అన్నింటిని తీసుకొని ప్రజలను ఆకర్షించే ప్రయత్నం చేస్తుందో వాటిని వమ్ము చేయాలి. ఉదాహరణకు ముఖ్యంగా హైదరాబాద్ నగరం ఉంది, దాని చుట్టుపక్కల ఉంది. అక్కడ ఈరోజు కాంగ్రెస్ దెబ్బతింది. మల్కాజిగిరిలో సాక్షాత్ ముఖ్యమంత్రి గారే ఎంపీగా ఉన్నారు, అక్కడ దెబ్బతింది. పక్క చేవెళ్ళ చూడండి, ఈ మెదక్ చూడండి, వీటన్ని వాటిలో ఉంది. కాబట్టి ఇక్కడ వర్కింగ్ క్లాస్ ప్రధానంగా ఉంది. వర్కింగ్ క్లాస్ కాంగ్రెస్ పార్టీని కాదనుకుని BJP వైపుకి ఎందుకు మళ్ళీ వాళ్ళు పరిశీలన చేసుకోవాలి. గతంలో బీఆర్ఎస్ పూర్తిగా వర్కింగ్ క్లాస్ని అన్యాయం చేసింది, ఇక్కడ కూడా ఉంది. కాబట్టి అటువంటి వాటిని నిర్దిష్టంగా కాంగ్రెస్ ఆలోచన చేసి ఏదైనా నిర్దిష్టమైన చర్యలు, లౌకికవాదాన్ని పెంపొందించి చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా సిపిఎం మద్దతిస్తుంది. ఒక వారు అటువంటి ధోరణి ప్రదర్శించకపోతే శక్తి మేరకు ఇటువంటి శక్తులన్నింటిని కూడగట్టి వామపక్షాలే ఆ పాత్రని నిర్వహిస్తాయి తన శక్తి మేరకు రాబోయే కాలంలో.